తేడా. అసలు పేరు కోటి ఫలి అన్నమాట అండి. ఇది ఇంద్రుడు ప్రతిష్ఠ చేసిన శివాలయం. దేవేంద్రుడు గౌతమ మహర్షి భార్య అహల్యా సంగమ దోషం చేయడం వల్ల దేవేంద్రుడికి సహస్రభగ దోషం అనే ఒక దోషం వస్తే ఆ దోష పరిహారార్థం ఒకే ముహూర్తంలో కోటి శివలింగాలు ప్రతిష్ఠ చేసినట్లయితే నీకు శాప పరిహారం అవుతుంది అని చెబుతారు. ఒక ముహూర్తానికి ఒక్క శివలింగం స్థాపించడమే చాలా కష్టం. అలాంటిది కోటి లింగాలు ఒక్క ముహూర్త కాలంలో ప్రతిష్ఠ చేయడం అంటే ఇది ఎవరికీ సాధ్యం కాదు కదా. దీనికి ఏమైనా తరుణోపాయం చెప్పమని చెప్పి దేవతలందరినీ సమావేశం ఏర్పరిచి సభలో దేవేంద్రుడు అడిగితే ఆ సభలో వ్యాసుడు సరైన సమాధానం ఇచ్చారటండి. వ్యాసుడు అంతకు పూర్వమే అష్టాదశ పురాణాన్ని కనుగొని వ్రాశారట. అష్ట అంటే 8, దశ అంటే 10, మొత్తం 18 పురాణాలు ఒకటే గ్రంథంలో ఉంటాయి. అందులో బ్రహ్మాండ పురాణం ఒక పురాణం. బ్రహ్మాండ పురాణంలో గౌతమి మహత్యం అనే భాగంలో ఈ క్షేత్రంలోనే పక్క వీధిలోనే గోదావరి ప్రవహిస్తున్నది. ఈ గోదావరి కంటికి ఒక నదే కనిపిస్తుంది కానీ అంతర్వాహినిగా ఇక్కడ కోటి తీర్థాలు ఉద్భవిస్తున్నాయని, ఇక్కడి నుంచి ప్రతినిత్యము కోటి తీర్థాలు ప్రవహిస్తూ ఉంటాయని, ఈ క్షేత్రానికి కోటి తీర్థ క్షేత్రము అని, ఈ క్షేత్రంలో సుకృతం బాబు దుష్కృతం, పుణ్యం చేసినా పాపం చేసినా ఒక్కసారి చేస్తే కోటి సార్లు చేసిన ఫలితాన్ని పొందవచ్చు అని చెప్పి వ్యాసుడు చెప్పడం వల్ల దేవేంద్రుడు వ్యాసుడిని వెంట పెట్టుకుని ఈ క్షేత్రాన్ని వెతుక్కుంటూ వచ్చి ఈ నదిలో స్నానం చేసి మహాశివరాత్రి నాడు రాత్రి లింగోద్భవ కాలంలో తన కూడా తీసుకొచ్చిన శివలింగానికి ఒక లింగాన్ని కోటి లింగాలకు బదులుగా ఒక లింగాన్ని స్థాపిస్తున్నాడు కాబట్టి కోటిలింగేశ్వర స్వామి అని చెప్పి నామకరణం చేసి ప్రాణప్రతిష్టాపన చేస్తే ఏకకాలంలో కోటి లింగాలు ప్రతిష్ఠ చేస్తే ఎంత ఫలితమైతే వస్తుందో అంత ఫలితాన్ని ఇక్కడ దేవేంద్రుడు పొందాడు. మొట్టమొదట కోటి ఫలితాలు దేవేంద్రుడు పొందాడు గనక ఈ క్షేత్రానికి దేవరాజైన దేవేంద్రుడు కోటి ఫలి అని నామకరణం చేశారు. ఒక్కొక్క ఆలయంలో ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుందండి. ఈ ఆలయంలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే శివలింగం చుట్టూరు జలం ఉద్భవిస్తూ ఉంటుంది. గుడి నిండా నీళ్లు ఉన్నాయి. ఈ నీళ్లు తీసి మనం బయట పోసేస్తే మళ్ళీ 20 నిమిషాల్లో మళ్ళీ అంత నీరు ఊరిపోతూ ఉంటుంది. వేసవకాలంలో తక్కువగా ఉద్భవిస్తుంది, శీతాకాలం వర్షాకాలం ఎక్కువగా ఉద్భవిస్తుంది. ఈ యోగలింగము నమస్కారం చేతనే మోక్షం ఇస్తాడు ఈయన. అర్చన, అభిషేకం, కళ్యాణం, ఉత్సవం, ఊరేగింపు, పండగలు ఏమీ ఉండవు వీనికి. కేవలం నమస్కారం మాత్రమే. ఈ క్షేత్రంలో మొట్టమొదటి వెలిసిన ఆలయం కనుక, ముందుగా ఈ వెలిసిన ఆలయం కనుక ఈయన వల్లే ఈ ఊరికి పేరు వచ్చింది కనుక ముందుగా ఈ స్వామి దర్శించి తర్వాత ఆ స్వామిని చూడాలి. నమస్కారం చేయండి. నమః శివాభ్యాం నమ యవ్వనాభ్యాం.